8వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందామండి. అటువలెను వీరును కలలు కనుచు, శరీరమును అపవిత్రపరచుకొనుచు, ప్రభుత్వమును నిరాకరించుచు, మహాత్ములను దూషించుచు ఉన్నారు. ఎవరంటండి? ఎవరైతే రహస్యంగా చొరబడిన వారు ఉన్నారో, అభిషేకము లేని వారు ఉన్నారో, దేవుని పిలుపు లేకుండా దేవుని యొక్క మాటలను తెలియపరుస్తూ అదిగో అద్భుతం, ఇదిగో అద్భుతం, ఇదిగో ఆశ్చర్యమైన కార్యము మా ద్వారా జరిగించబడింది, నా ద్వారా జరిగించబడింది, నా ప్రార్థన దేవుడు విన్నాడు. వేషధారులు వలె మత్తయి సువార్తలో మనం చూస్తున్నాం. మీరు ఉపవాసం ఉన్నప్పుడు వేషధారుల వలె ఉండకుండా వారికి ముందుగానే దేవుడు తీర్పు తీర్చి ఉన్నాడని లేఖనాలు మనం చూసి ఉన్నాం. సో వేషధారులు వారి యొక్క పేరు ఘనతగా ఉండాలని, మరి అనేక మంది వారు ఎదుట వారికి ఘనత కావాలని వారు తలంచుచుంటా ఉంటారు. సామెతల గ్రంథంలో చూసినట్లయితే ఘనతకు ముందు వినయము కలుగుతూ ఉంటుంది. వీరి యొక్క జీవితాలలో ఆ వినయము లేని వారుగా ఉన్నటువంటి మనుషులను కూడా మనము గ్రహించాలి. సో గ్రహించాలి అంటే మనకు ఆ వివేచన ఆత్మీయ వరము మనకు కలిగిన వారిగా ఉండాలి, జ్ఞానం కలిగి ఉండాలి. జ్ఞానము సంపూర్ణంగా కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఎవరు దుర్బోధకులు, ఎవరు ప్రయాసపడుతున్నారు, ఎవరు సత్యమైన బోధకులు, ఎవరు నిజమైనటువంటి దేవుని యొక్క సేవకులు అని మనము గ్రహించుకున్నప్పుడు మనకు కలిగినది ఏది కూడా కోల్పోకుండా మనం అందరం కూడా ఉంటాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూసినట్లయితే ఈ యొక్క దుర్బోధకులు, రహస్యంగా చొరబడిన వారు, కామతురత్వం కలిగి దేవుని కృపను అనుభవించుచు దేవుడిని విసర్జించుచున్న వారు కానీ, భక్తిహీనత కలిగిన వారుగా ఉన్నటువంటి వారు ఏం చేస్తున్నారంటే, అటువలనే వీరును కలలు కనుచు ఏం చేస్తారంట, వారి ఆలోచనలన్నీ కూడా వారి శరీర కోరికలపైనే వారు ఆలోచన కలిగిన వారుగా ఉన్నారు. శరీరమునకు ఆయాసం లేకుండా, ప్రయాసపడకుండా, వారి యొక్క ఊహలలో, ఆలోచనలలో అనేకమైనటువంటి వ్యసనములకు, ఈ మధ్య కాలంలో ఆన్లైన్లో అనేకమైనటువంటి గేమ్స్ వచ్చి వారు మేడలు మిద్దెలు కట్టాలని, అది చేయాలని, ఇది చేయాలని వారు అంతా కూడా వారు ఆలోచన కలిగిన వారుగా ఉంటారు. వారు కలలు కంటా ఉంటారు. ఎలాంటి కలలు కంటా ఉంటారంట? శరీరమును నాశనము చేసుకునేటువంటి కలలు కంటా ఉంటారు. ఇక్కడ చూసినట్లయితే, లేఖనాలు చూసినట్లయితే, అటువలనే వీరును కలలు కనుచు శరీరమును అపవిత్రపరచుకొనుచు.
చాలామంది ఈ యొక్క ఈ మొబైల్స్ ద్వారా కావచ్చు, ఇక న్యూస్ పేపర్స్ ద్వారా కావచ్చు, నవల్స్ ద్వారా కావచ్చు, అనేకమైన చిత్రాల ద్వారా వారి యొక్క శరీరమును బలహీనపరుచుకుంటారు. ఆ యొక్క మాటలు చదువుతూ, ఆ చిత్రాలు చూస్తూ వారి యొక్క శరీరమును వారికి వారుగానే నాశనం చేసుకుంటా ఉంటారు. దుష్టుడు వాడికి వాడే నాశనము చేసుకుంటున్నాడు. బాగా గమనించాలి ప్రియ సంఘమా. నువ్వు దేవుని బిడ్డవై ఉండి నీ శరీరమును, నీ జీవితమును మీకు మీరుగా మరి పవిత్రపరచుకునే వారుగా ఉంటూ గ్రహించే వివేచన ఆత్మతో నింపబడుతున్నప్పుడు మనము దేవుడిని విసర్జించిన వారుగా ఉండము, భక్తిహీనత కలిగిన వారుగా ఉండము. ఎప్పుడైతే ఈ యొక్క లోక సంబంధమైనటువంటి ఆ దేవుని కృప భూమి అంతా కూడా వ్యాపించింది. సిక్కులకి, హైందువులకి, ముస్లిమ్స్కి, ఇంకా మతం అని చెప్పుకునే వారందరికీ కూడా, ప్రతి మానవుడికి కూడా దేవుని యొక్క కృప ఈ భూమి మీద దేవుని యొక్క కృప ఆవరించినది. ఆ కృపలో వారందరూ కూడా ఉన్నారు. అయితే ఆ కృపలో ఉన్నప్పటికి కూడా మరి దేవుని బిడ్డగా మనము ఆయనను విశ్వసించటం వలన మనకు రక్షణ, మారు మనసు, నిత్య జీవం వచ్చింది. మరి మనము ఆ భక్తిహీనత లేకుండా, దేవుడిని విసర్జించకుండా, మనం ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క వాక్యాన్ని మనము మన హృదయంలో నిలబెట్టుకొని, స్థిరపరచుకుని, వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని సన్నిధిలో భయము భక్తి కలిగినప్పుడు ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచనలు రావు. ఈ లోక సంబంధమైన మనుషులు వలె మనము భక్తిహీనత కలిగిన వారుగా ప్రవర్తించము. అయితే వీరంతా కూడా ఏం చేస్తున్నారంటే, దేవుని కృపను పొందుకొనొచ్చు, రహస్యంగా చొరబడినటువంటి దేవుని మాటలను వారి సొంత ప్రయోజనం కొరకు, వారి పొట్టకూటి కోసం, వారి శరీర కోరికల కొరకు, వారి ఆస్తులు విలువలు పెంచుకున్నట కొరకు, ఆ సమాజంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న కొరకు వారు అనేకమైనటువంటి దురాలోచనలు కలిగిన వారుగా ఉన్నారు. ఎలా ఉన్నారంటే చూద్దాం. ఆ లేఖనాలు కూడా మనం ముందుకు సాగిపోటకి చూస్తూ ఆ వాక్యాన్ని గ్రహించుకుంటూ ముందుకు సాగిపోదాం. ఇంకా చూసినట్లయితే ప్రభుత్వమును నిరాకరించుచు, అధికారమునకు వారు లోబడటం లేదు, ప్రభుత్వమునకు లోబడటం లేదు, మా దేవుడు మాకు తోడున్నాడని చెప్పి అపవాది వాడు ఈ లోకంలో ఉన్న అధికారులకు లోబడటం లేదు, దేవునికి కూడా లోబడటం లేదు. దేవునికి స్తోత్రం. ఇంకా ఏం చేస్తున్నారంటండి, ప్రభుత్వమును నిరాకరించుచు మహాత్ములను దూషించుచు ఉన్నారు. వీరు హృదయం అంతా కూడా ఏముందంటండి, ప్రేమ లేదు.
సమాధానం లేదు. ఎప్పుడు దోచుకుందామా, ఎప్పుడు రాబట్టుకుందామా, ఎప్పుడు ఒకరి దగ్గర నుంచి ఆశించే హృదయము కలిగిన వారుగా ఉంటారు. దేవుని మహిమ కొరకు, దేవుని త్యాగము కొరకు ప్రయాసపడేవారుగా ఉండరు. నిజమైనటువంటి దేవుని యొక్క పనివారు, దేవుని విశ్వాసులు ఎంత భారమున్నా, ప్రయాసమున్నా ఆ ఓర్పు కలిగి, సహనము కలిగి దేవుని యొక్క కాపుదలో, భద్రతలో. అందుకనే మొట్టమొదటి వచనంలో చూసినట్లయితే ఆ పరలోకపు తండ్రి యొక్క ప్రేమలో ప్రేమించబడుతూ యేసుక్రీస్తునందు మీరందరూ కూడా భద్రము చేయబడి ఉన్నారు. సో మనం అందరం కూడా భద్రముగా దేవుని యొక్క, అనగా యేసుక్రీస్తు వారి యొక్క భద్రతలో మనం అందరం కూడా ఉన్నాము. ఈ వాక్యాన్ని నువ్వు గ్రహించుకుని, ఈ వాక్యము నా కొరకే దేవుడు మాట్లాడి ఉన్నాడు, అపవాది సంబంధుల వలె, భక్తిహీనుల వలె విసర్జించుతున్న వారిగా నేను ఉండకూడదని దేవుడు మాట్లాడుతున్నాడు అనే విషయాన్ని గ్రహించగలిగినట్లయితే దేవుని యొక్క సన్నిధిలో ధన్యత శ్రేష్టమైన వారిగా మీరందరూ కూడా ఉంటారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇక్కడ ఈ యొక్క రహస్యంగా చొరబడిన వారు, దేవుడిని విసర్జించుచున్న వారు, భక్తిహీనత కలిగిన వారు, కలలు కనుచు వారి శరీరమును వారే అపవిత్రపరుచుకొనుచు, ప్రభుత్వమును అధికారము నిరాకరించుచు, దూషించుచు, మహాత్ములను దూషించుచు ఉన్నటువంటి వారి యొక్క ఉదాహరణలు మనము చూసినట్లయితే ఆది కాండము 3వ అధ్యాయము 5వ వచనం ఒకసారి చూసినట్లయితే అక్కడ పరలోకం నుంచి త్రోయబడినటువంటి, పడిపోయినటువంటి అపవాది యొక్క ఆలోచనలు ఏ విధముగా ఉన్నాయో మనకు అక్కడ చక్కగా తెలియపరచబడతా ఉంటుంది. ఆదామును హవ్వను ఏం చేస్తుందంట ఈ యొక్క అపవాది? వారిని లోబరుచుకున్నటకు వారికి కలిగిన మహిమా శరీరమును దొంగిలిస్తున్నట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాం. అనేక మంది వారి రహస్యంగా చొరబడి మీకు అద్భుతం జరుగుతుంది, ఆశ్చర్యం జరుగుతుంది, మహత్కార్యములు జరుగుతుంటాయి అని దేవుని కృపను కామతురత్వమునకు, వారి యొక్క లోక ఆశలకు వారు వినియోగించుకుంటారు. అయితే వారికి ముందుగానే దేవుడు తీర్పు తీర్చి ఉన్నాడు. అపవాదికి దేవుడు తీర్పు తీర్చి ఉన్నాడు. ఈ లూసిఫర్కు కూడా దేవుడు తీర్పు తీర్చి ఉన్నాడు. 3వ అధ్యాయం 5వ వచనం చూసినట్లయితే అక్కడ మనకు చక్కగా తెలియపరచబడుతుందని, ఏలయనగా మీరు వాటిని తిను దినమున, అపవాది మాట్లాడుతూ ఉంది. 4వ వచనం కూడా చూద్దాం ఒకసారి. అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు, మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియునని స్త్రీతో చెప్పగా. స్త్రీతో ఏమంటుందంట? దేవదూతల వలె మీరుంటారు, అది దేవుడికి కూడా తెలిసిపోతుంది. కాబట్టి మీరు ఈ యొక్క వృక్షమును, ఆ వృక్షమునకున్న పండును తినమని చెప్పి వారిని ఫోర్స్ చేస్తుంది, బలవంతం చేస్తా ఉంది, ఆశ చూపిస్తా ఉన్నది.
నీకు కలిగిన ఆశ ఏ విధముగా ఉండాలంటే, దేవుని దగ్గర నేను కన్నీరు కార్చాలి, దేవుని దగ్గర నా భారం అంతటిని కూడా తెలియపరచాలి, దేవుడు నన్ను చూస్తున్నాడు, నాకు సహాయము చేస్తున్నాడని నువ్వు దేవుని పైన నమ్మకము కలిగినప్పుడు నీకు మధ్యవర్తులు అవసరం లేదు, ఎవరు అవసరం లేదు. వారి మాటలకి వీరి మాటలకి నువ్వు లోబడి వారి ఆశ చూపించినప్పటికి కూడా నువ్వు దొంగిలించబడవు. దేవునితో సహవాసం నీకు కలిగి ఉంటే, దేవునికి దగ్గరగా ఉంటే, దేవుడు మాట చెప్పిన ప్రకారంగా వీరు నడుచుకున్నట్లయితే ఆ యొక్క పండును తినేవారు కారు. అపవాది మనల్ని శోధిస్తూ ఉంటాడు, ఇబ్బంది పెడతా ఉంటాడు, లేని ఆశలను తెలియపరుస్తూ ఉంటాడు. ఈ యొక్క అబద్ధ బోధకులు, రహస్యంగా చొరబడినటువంటి వారు కూడా మీకు మరి చొరబడి మిమ్మల్ని నాశనము చేయుటకు వారి వచ్చున్నారు. కాబట్టి ఆ యేసుక్రీస్తు యొక్క సహోదరుడు, యేసుక్రీస్తు యొక్క దాసుడు తెలియపరుస్తుడు అత్యాసక్తితోటి, విశేష ఆసక్తితోటి దేవుని భద్రతలో ఉన్నటువంటి పరిశుద్ధులందరికీ తెలియపరచబడుతున్న మాటలు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనేకమైన వారు నా పేరిట వస్తారు అని చెప్పి ఆ యొక్క యూదా తెలియపరచబడుతున్నట్లుగా చూస్తూ ఇక్కడ హవ్వను ఏ విధంగా అయితే మోసం చేస్తుందో, ఆశ చూపిస్తుందో, ఈ లోక సంబంధమైన ఆశలను బట్టి నువ్వు ములక చెట్టు ఎక్కకూడదు. ఒకవేళ కనుక ఎక్కావనుకో, వెంటనే వాడే పడద్రోస్తూ ఉంటాడు. కష్టమైన నష్టమైన స్థిరముగా దేవుని సన్నిధిలో మనము అడిగినప్పుడు తప్పకుండా 100% ఆ దేవుని యొక్క పరలోకం నుంచి వచ్చిన అద్భుతము, ఆశ్చర్యము అది స్థిరముగా ఉంటుంది. మరి కొంతకాలం ఉండి మరి అంతలోనే మాయమైపోదు దేవుని యొక్క ఆశ్చర్యమైన కార్యం. కానీ ఈ లోక సంబంధమైనటువంటి ఆ యొక్క మెజిషియన్స్ గురించి కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇక మరి ఆ మ్యాజిక్ చేసే వాళ్ళు ఏం చేస్తూ ఉంటారండి? ఆ అర్ధ గంట సేపు వచ్చి, ఆ 1 అవర్ వచ్చి మ్యాజిక్ చేసి సంతోషపరిచి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మన దేవుడు నిత్యము, ఇప్పుడు, ఎల్లప్పుడూ, సదాకాలము కూడా ఆయన మనల్ని ఆనందించే దేవుడు. కాబట్టి ఆ కీర్తన గ్రంథంలో కూడా చూస్తున్నట్లయితే ఆ 2వ అధ్యాయము 1 నుంచి 5 వచనాలకు 6 వచనాల వరకు చూసినట్లయితే అక్కడ ఏ విధముగా వీరందరూ కూడా ఉన్నారో మనము చూడొచ్చండి. ఒకసారి కీర్తన గ్రంథము 2వ అధ్యాయం 1 నుంచి మనము 6 వచనాల వరకు చూద్దాం. అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు, జనములు ఎలా వ్యర్థమైన దాన్ని తలంచుచున్నవి. మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములు మన యొద్ద నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాను ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు. ఎవరంటండి?
ఈ భూరాజులు యెహోవాను ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు. ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు. వేషధారులకు ముందుగానే తీర్పు తీర్చబడినది. అందును బట్టి దేవుడు సంతోషిస్తున్నాడు. అందును బట్టి వెర్రివారా, అజ్ఞానులారా, నా జ్ఞానం లేని వారులారా, నా యొక్క ఆత్మ లేని వారులారా, మీరు ఎంత చేసుకున్నా కొంతకాలమే. మీకు ఆల్రెడీ తీర్పు తీర్చింది. నీకు ఎంత బలం ఉందో, నీకు ఎంత సామర్థ్యం ఉందో, ఎంత జ్ఞానం ఉందో, అదంతా కూడా వ్యర్థమే. నా బిడ్డలను శోధిస్తున్నట్టు నీవు, నా ప్రజలను శోధిస్తున్నట్టు నీవు, నా ప్రజలకు ఆశను కలిగిస్తున్నట్టు నీవు, నీకు తీర్పు తీర్చబడినది. అపవాదికి తీర్పు తీర్చబడినది. నీవు గనక ఈ యొక్క వాక్యాన్ని నీకు అర్థం కాకపోతే నీకు జ్ఞానము రాదు, వివేచన రాదు. ఒకవేళ కనుక నీకు జ్ఞానము వివేచన రాకపోతే దేవుడు ఎంత ఆయన దగ్గరికి వచ్చి ఆయన కౌగిలిలో నిన్ను హత్తుకున్నా నువ్వు గ్రహించకపోతే యూదా ఇస్కరియోతులాగా ఆ దేవుని పక్కన ఉన్నప్పటికి కూడా ఆ దేవుని మహిమను చూడలేవు. నువ్వు దేవుడిని తెలుసుకోవాలంటే దేవుని వాక్యం తెలియాలి. దేవుని యొక్క వాక్యం తెలిసి ఉన్నావంటే నువ్వు జ్ఞానవంతుడిగా ఉంటావు, వివేచన ఆత్మతోటి నింపబడతా ఉంటావు. స్థితిగతులను, పరిస్థితులను, ప్రతి విధమైన పరిస్థితులను నువ్వు దేవుని యొక్క వివేచనతోటి గ్రహించి నువ్వు ముందుకు సాగిపోతూ ఉంటావు. దేవుని గ్రహింపు, దేవుని వివేచన, దేవుని ఆత్మ లేకపోతే నీ అడుగులు తడబడతా ఉంటే, నీ అడుగులు, పెదవులు, మాటలన్నీ కూడా పాపంలోకి వెళ్ళిపోతుంటే, అయ్యో బ్రదర్, అయ్యో సిస్టర్, అయ్యో పాస్టర్ గారు, అయ్యో బోధకుడా, మీకు తెలియకుండా జరిగిపోయింది, మేము అనుకోలేదు బ్రదర్, మేము అనుకోలేదు సిస్టర్ అని చెప్పుకుంటూ అజ్ఞానుల వలె మాట్లాడతారు. అది కూడా వారి జ్ఞానమే. తెలియదు అని చెప్పడం కూడా వారి జ్ఞానమే. కానీ కావాల్సిన జ్ఞానం లేకుండా లేనిపోని ఈ లోక సంబంధమైనటువంటి జ్ఞానము కలిగిన వారుగా మనం ఉండకూడదు. ఇక్కడ ఏం చేస్తారంటే భూరాజులందరూ కూడా కలిసి యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు. ప్రభు వారిని చూచి అపహసించుచున్నాడు. ఆయన ఉగ్రుడై వారితో పలుకును, ప్రచండ కోపము చేత వారిని తల్లడింపచేయును. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను. మనం ఏం చేయాలంట? మనల్ని దూషిస్తున్న ఈ లోకమంతా కూడా ఏకమైనప్పటికీ కూడా నా రాజు నన్ను స్థిరపరుస్తాడు, నన్ను ఆశీర్వదిస్తాడు. కేవలము ఆశీర్వాదము, కేవలం వినలేని దేవుడు ఒకటి చేస్తుంటాడా? కాదు. దేవుడు దినదినము కూడా జ్ఞానమునిస్తున్నాడు. ఆ జ్ఞానము కూడా తెలుసుకోవాలి. ఆశీర్వాదములు ఒకటే కాదు ప్రియ సంగమా, ఆశీర్వాదముల కంటే ముందుగా దేవుడిచ్చే జ్ఞానము, అది వెండి బంగారముల కంటే శ్రేష్టమైనది.
ఎప్పుడైతే ఈ జ్ఞాన వివేచన కలిగి ఉంటావో అన్ని విషయాలు కూడా భద్రముగా ఉంటావు. దొంగ నిన్ను దొంగిలించుకొనుకోకుండా నీవు భద్రముగా ఉంటావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అదేవిధంగా 12వ అధ్యాయం కీర్తన గ్రంథం కూడా చూసినట్లయితే అక్కడ కూడా 3, 4 వచనం మనకు తెలియపరచబడతా ఉంటుంది. 12వ అధ్యాయం 3, 4 వచనం చూద్దాం. యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ, బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును. ఎలాంటి వారిని, ఎలాంటి నాలుకను తీసివేస్తాడండి? యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ, బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును. మా నాలుకల చేత మేము సాధించెదము, మా పెదవులు మావి, మాకు ప్రభువు ఎవడని వారుని అనుకుందురు. ప్రభువు ఎవడని వారు అనుకుంటారంట. ఈ భక్తిహీనులు, దేవుడు మమ్మల్ని ఏం చేయలేడులే, ఆయన పేరట, ఆయన నామం పేరట మేము చేస్తున్నాంలే, దేవుడు మాకు కాపుదల ఇస్తామని చెప్పేసి అనుకుంటున్నారు. మమ్మల్ని ఏం చేయలేడు అనుకుంటా ఉన్నారు. కాబట్టి ప్రియ సంగమా, నీవు దేవునితో డైరెక్ట్ రిలేషన్ కలిగిన వారుగా ఉండాలి. దేవునితో మరి ఆ యొక్క రిలేషన్ కలిగి ఉన్నప్పుడు నీకు కలిగినది నుంచి నిన్ను ఎవ్వరు కూడా ఏది దొంగిలించడు. ఆదాము హవ్వ యొక్క మహిమా శరీరం ఏ విధంగా అయితే అపవాది దొంగిలించి ఉన్నాడో, వారు ఆ చెడుకు ఆకర్షితులైన వారుగా ఉన్నారు. ఎప్పుడైతే చెడుకు ఆకర్షితులవుతున్నారో అప్పుడు దేవుణ్ణి విసర్జించిన వారుగా ఉండిపోతా ఉన్నారు. ఎప్పుడైతే దేవుణ్ణి ప్రేమించటం లేదో, ఎప్పుడైతే పవిత్రముగా ఉండటం లేదో, ఎప్పుడైతే పరిశుద్ధముగా ఉండట్లేదో, నువ్వు లోకమునకు సంబంధిగా, లోక సంబంధిగా అపవిత్రుడు అయిపోతున్నావు, అపరిశుద్ధుడు అయిపోతున్నావు. అపవాది నీలో ఉండి నీకు తెలియని రీతిగానే నిన్ను మోసగిస్తున్నాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకో. ఈనాటి క్రైస్తవ జీవితంలో ఆ ముసుగుల్లో ఉన్నటువంటి క్రైస్తవులుగానే ఉన్నారు. వారు మోసపోతున్నారు. అనేక మంది దేవుని బిడ్డలు మోసపోతున్నారు అపవాది చేత, అనేక మంది దుర్బోధకుల చేత, అనేక మంది వారు దేవుని కృపను పొందుకుంటూ విసర్జించుచున్న వారి చేత అనేక మంది ప్రజలు నశించిపోతున్నారు. కాబట్టి నా దేవాది దేవుడు, దేవుని ప్రేమను అనుభవిస్తున్న ప్రజలు, దేవుని యొక్క భద్రతలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఎటువంటి హాని కలగకుండా యూదా హెచ్చరిస్తూ, ప్రేమిస్తూ, ఆయన ప్రేమను చూసారా ఎంత మరి చక్క గొప్పగా తెలియపరుస్తున్నాడు. అనేక మంది కలలు కంటా ఉంటారు. ఆ కలలలో వారి శరీరము అపవిత్రపరుచుకుంటున్నారు. మీరందరూ కూడా చిన్నపిల్లలు కాదు.
యవ్వనస్తులు కాదు, చక్కటి బలమైనటువంటి అనుభవ జ్ఞానం కలిగిన వారు. లోకమేంటో, దేవుని వాక్యం ఏంటో, ఆ శరీరమును ఏ విధంగా అపవిత్రపరచుకుంటున్నారో ప్రత్యేకంగా తెలియపరచిన అవసరం లేదు. మీ జీవితంలో కూడా ఆ యొక్క యెషయా ప్రవక్త ఏ విధంగా అయితే మాట్లాడుతున్నాడో, అపవిత్రమైన పెదవులు కలిగిన వాడిని, అపవిత్రమైన పెదవులు కలిగిన ప్రజల మధ్య నివసిస్తున్నాను, నేను నాశనం అయిపోతున్నాని ఏ విధంగా అయితే పశ్చాత్తాపడుతున్నాడో, ఎల్లప్పుడూ కూడా నీకు తెలియని జ్ఞానమును బట్టి, తెలియని వివేచన ఆత్మను బట్టి దేవుడిని అడిగినప్పుడు నువ్వు ప్రతి విషయంలో కూడా, ప్రతి సెకండ్లో కూడా నువ్వు చక్కగా సద్వినియోగం చేసుకుంటూ నీ ప్రియుడితో కలిసి నువ్వు సహవాసం చేస్తూ ఉంటావు. నీ యొక్క ప్రియుడితోటి ఆనందిస్తూ ఉంటావు. ఈ లోక సంబంధులు కలలు కంటా ఉంటారు. అనేకమైన కలలు ఎంత సౌందర్యంగా ఉంటాయంటే, ఎంత గొప్పగా ఉంటాయంటే, వాడు దినము లేచిన కాడి నుంచి పొద్దునుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా అదే ఆలోచన ఉన్నాడు. మీ అందరికీ తెలియపరుస్తుంది, ఎక్కువగా ఏదైనా ఆలోచన చేసినా కూడా సైంటిఫికల్గా శరీరానుసారంగా కూడా అవే తలంపులు వస్తూ ఉంటాయి. అదే కల వచ్చింది, దేవుడి దర్శనం ఇచ్చాడు అనుకుంటారు. దేవుని దర్శనం ఎవరికి వస్తాయంటే దేవుని సన్నిధిలో భయము భక్తి కలిగి ఆయన సన్నిధిలో వివేచన ఆత్మ సంపూర్ణమైన జ్ఞానం కలిగిన వారికి మాత్రమే దేవుని యొక్క దర్శనాలు వస్తాయండి. వీరంతా కూడా ఏం చేస్తారట, వారి సొంతంగా వారి ఊహల్లోకి వెళ్ళిపోతున్నారు. ఒక చోట నేను చూస్తున్నాను, నిజ జీవితం కంటే ఊహా జీవితం చాలా గొప్పగా ఉంటుందని చూసి ఉన్నాను. వీరు కూడా నిజ జీవితం కంటే ఊహల్లో ఎక్కువగా ఆలోచనలో ఎలా ఉండాలి, ఎలా బలపడాలి, ఎలా సంపాదించాలి, ఎలాంటి డ్రెస్ వేసుకోవాలి, ఎలాంటిగా నేను రెడీ అవ్వాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అని ఈ విషయాల్లో సిద్ధపడుతూ అనేకమైన ఊహలలో వారు శరీరమును, ప్రాణమును, దేహమును కూడా అపవిత్రపరుచుకుంటా ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియ సంగమా, మీరందరూ కూడా గ్రహించేవారుగా ఉండాలి. ఎప్పుడైతే గ్రహిస్తూ ఉంటావో దేవుని యొక్క సన్నిధిలో నిన్ను నువ్వు కాపాడుకుంటా ఉంటావు, నీ కుటుంబాన్ని కాపాడుకుంటా ఉంటావు, నిన్ను నువ్వు భద్రపరుచుకుంటా ఉంటావు. సో ఎవరు ఎలా ఉన్నా నీవు దేవునితోటి సహవాసం కలిగినప్పుడు దేవుడు నీతో అద్భుతం చేస్తూ ఉంటాడు, ఆశ్చర్యం చేస్తుంటాడు, మహత్కార్యం చేస్తుంటాడు, బలపరుస్తుంటాడు, స్థిరపరుస్తాడు. మహిమ ఆయన యొక్క కృపను, ఆయన యొక్క మేలుతోటి మిమ్మల్ని నడిపిస్తాడని తెలియపరుస్తూ చెప్పడం కొద్ది మాటలు దేవుడు దీవించి మనందరినీ ఆశీర్వదించును గాక.